ఇదిగో నీ పాస్పోర్ట్. నువ్వు వెళ్లకుండా ఉండడం కోసం నేను దీన్ని దాచిపెట్టాను.
ఇన్నాళ్ళు నువ్వు నాకు రిప్లై చేయనప్పుడే అర్థమైంది నన్ను వదిలేసి వెళ్ళిపోతావని. జర్మనీ నుంచి వచ్చిన వాడిని చూసిన తర్వాత నీ మనసు మారిపోయింది కదా. Hello Germany madam.
ఆపరా! నువ్వేమన్నావు? నేను మోసం చేశానా? అవును, అలాగే అనుకో. నాన్న ఇష్ట ప్రకారమే నా పెళ్లి జరుగుతుంది. ఇంతటితో ఆపేసేయ్. పోయి పనిచూసుకోరా.
వద్దురా సోదరా, పెళ్ళంటే వదిలేమంటారా? నాకు కూడా ఒక లవ్ స్టోరీ ఉంది. 7 years పోయింది. ద్రోహం. ప్రేమ అంటే ద్రోహం, ద్రోహం అంటే ప్రేమ. అది నీ లవ్లోనే ఉంటుంది, నా లవ్లోనే ఉంటుంది. మన ఇద్దరి ప్రేమ ఒకటే అన్నా. వాడు ఎంత పవర్ఫుల్ అయినా అక్కడ మాత్రమే పవరు. తను భయపడచ్చు, నాకే భయం లేదు. ఇది మన అడ్డా. ఈ ఊర్లో నేనే కింగుని. నేను సెట్టు, బేబీ అన్న సెట్టు, అందరూ సెట్టు. కానీ సిబి అన్న మాత్రం సెట్ కాలేదు. ద్రోహం, అంత ద్రోహం.
నాదాంతో చెప్పు, ఇక్కడెవరికీ తన మీద కోపం లేదని. ఈ విధంగా తాగేటప్పుడు ఏదైనా మాట్లాడుకుంటున్నప్పుడే నువ్వు చెప్పుంటే నిన్ను ముందుగానే అర్థం చేసుకుని ఉండేవాణ్ణి. కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళిపో. నీకు నచ్చినట్టు ఎక్కడికైనా వెళ్ళి హాయిగా ఉండు.
ఆ తోటలో మీ నాన్న నువ్వే కదా అంతా చూసుకుంటున్నారు. ఇప్పుడు మీ నాన్న అవుటు, మీరు అవుటు. మీరిద్దరు లేకుండా అసలు ఆ తోటలో నాకేం పనుంది? గాడిదలా బతకాలి.
సిబి, నువ్వు మళ్ళీ నాకు కాల్ చేయొద్దు. ఏవైనా మాట్లాడాలంటే మా నాన్నతో మాట్లాడుకో. నేను నిన్ను బ్లాక్ చేయబోతున్నాను.
ఆ జాన్సన్ గారిని వేసేద్దాం సిపి అన్న. జాన్సన్ని చంపేద్దాం, చంపేద్దాం. సిబినా వద్దన్నా.
జరుగు, ఎక్కడుంది?
సిబినా ఆగన్నా, అతన్ని చంపొద్దన్నా, వదిలేనా.
జాన్సన్!
షూట్ చేసినా ఎవడు బయటికి రాలేదేంటి? సువ్వేది? ముందు నా సువ్వని ఎత్తుక్కోవాలి. మిస్టర్ రాడ్డు, ఎక్కడున్నావు నువ్వు?
మీరందరూ ఇప్పుడు ఇంటర్నేషనల్ కుటుంబం కదా. కొడుక్కేమో లండన్ నుంచి అల్లుడు, కూతురికేమో జర్మనీ నుంచి అల్లుడు. నేను బేబీ ఏమో ఇప్పుడు మీకు చెత్త అయిపోయాం. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను జాన్సన్. తోటలో నేను ప్రశాంతంగా పనిచేసుకునేవాడిని. కుటుంబం గురించి మాట్లాడుకుందామని చెప్పి పిలిచి ఇప్పుడు కుటుంబానికి దూరం చేశాడు. సరే పర్లేదులే, మీ కాళ్ళు కడిగేటప్పుడు నాకు మీ గురించి పూర్తిగా అర్థమైంది. ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నాకు రొట్టె ముక్క ఇవ్వలేదు. దీన్ని పట్టుకోండి, పోతే వెతుక్కోవడం కష్టం. మీరు ఇది పట్టుకోండి, పట్టుకోండి. నన్ను చంపేయండి, కాల్చండి, షూట్ మీ, గుండెల్లో షూట్ చేయండి. ఎలాగో మీకు అక్కర్లేదుగా. నా సున్నితమైన మనసు, little hearts.